Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంతవరకు మన ఛానల్ని ఆదరించినందుకైతే ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు అండి. ఇలానే ఆదరించమని కోరుకుంటున్నానండి. ఎవరైతే ఫస్ట్గా అయితే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ ఆదరించమని కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే వచ్చేసి మనం ఎపిసోడ్ స్టార్ట్ చేసాం కదండి ఫ్రూట్స్ గురించి. ఇదైతే యాపిల్ గురించి చెప్తున్నానండి. ఇప్పుడు
ఈరోజు వచ్చి తెలుసుకుందామండి. ఇది అసలు యాపిల్ అంటేనే మనకి తెలియని వాళ్ళు ఉండరు కదండి. యాపిల్ అన్ని ఫ్రూట్స్లో కూడా రారాజు అని కూడా చెప్తారండి. దీన్ని కూడా ఇది కూడా ఇది ఒకటి తింటే చాలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్తారు కదండి. నిజమేనండి. దీనివల్ల చాలా చాలా పోషకాలు అయితే ఉన్నాయండి. ఇది తింటే జీర్ణశక్తి, జీర్ణక్రియకి సంబంధించినవి కూడా గ్యాస్ ట్రబుల్స్ అనేవి కూడా ఉండవండి. సో దీనివల్ల మలబద్ధకం అనేది కూడా ఉండదండి. దీంట్లో ఫై దీంట్లో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుందండి.
ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. సో దీనివల్ల జీర్ణక్రియ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ అవుతాయండి. అంతేకాదండి దీంట్లో పొటాషియం ఎక్కువ ఉంటుందండి. సో ఇది కూడా చాలా బెనిఫిట్స్ అండి. అండ్ ఇది వచ్చేసి
అండ్ ఇది వచ్చేసి అయితే విటమిన్ సి అయితే ఎక్కువ ఉంటుందండి. అండ్ రోగనిరోధక శక్తి అంటారు కదండి, అది కూడా ఎక్కువ ఉంటుందండి. అండ్ జీర్ణక్రియ ప్రాబ్లమ్స్, మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి తింటే చాలా బాగుంటుందండి. అండ్ తర్వాత క్యాన్సర్, ముఖ్యంగా క్యాన్సర్, గుండె జబ్బులు, మనకి కీళ్ళ నొప్పులు ఇంకేమైనా ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ తగ్గించిద్దండి. అంతేకాకుండా మెదడు పనితీరుని అండ్ చక్కెరలో మనకి చక్కెర స్థాయిలను కూడా సరిగ్గా ఉంచిద్దండి. అండ్ చర్మం, జుట్టు సమస్యలకు కూడా ఇది చాలా చాలా హెల్తీ బెనిఫిట్ అండి. వీటిని జ్యూసెస్ రూపంలో కూడా తీసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.